బాధ్యత ఉంది. ఎందుకంటే మీరు రోజు చేసే పని కాబట్టి మర్చిపోతారు చాలా మంది, క్యాజువల్గా వెళ్ళిపోతుంటారు మొత్తం అంతా. క్యాజువల్గా చేసే క్రమంలో ఏమైందంటే ఏదో ఒకటి జరిగి ఒక్క మనిషి ప్రాణం, మనం ఇంత చేసే దేనికోసం, హ్యాపీగా ఎంజాయ్ చేయడం కోసం, ఈ పండగని మనం ప్రతి గొప్పగా జరుపుకోవడం కోసం మనం చేస్తాం. అట్లాంటి టైంలో ఇట్లాంటి ప్రమాదాలు జరిగితే చాలా బాధ అనిపిస్తుంది. జరగకుండా ఉండడం కోసమే మేము అన్ని రకాల కూడా మేము మీటింగ్ పెట్టి మీ ఉన్న రోజుల్లో మా మెదక్ జిల్లాలో ఏం కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎక్కడ లేదు ఇట్లా. మీరు కావాలంటే హైదరాబాద్ టౌన్ చూసుకోండి, పెద్ద పెద్ద టౌన్ చూసుకోండి, అన్ని కూడా మార్నింగ్ 10 గంటల పూజ అయితే మధ్యాహ్నం లంచ్ కాగానే అన్నదానం చేసుకుంటారు, అక్కడ స్టార్ట్ అవుతారు. సాయంత్రం 5 గంటల మొత్తం లైన్లోకి వచ్చేస్తే గణేష్లన్నీ కూడా నైట్ మొత్తం ఇమ్మర్షన్ అయిపోతుంది. మీరు నైట్ 12 గంటల తర్వాత మొదలు పెడితే ఎవరు చూస్తారు అది? మీ 10 మంది ఎవరు తప్ప దాని ముందు ఎవరు ఉన్నారు? మీరు ఒక పెద్ద బ్యాండ్ చేస్తారు, ఆ 20 మంది బ్యాండ్ తప్ప ఎవరు ఒక్క మనిషి కూడా చూడరు దాన్ని. ఎక్కడ లేదు ఇది. ఓన్లీ మీరు తిన్నాక ఆశ్చర్యపోయారు. ఇక్కడ మీకన్నా ఒక్కొక్క టౌన్లో 350-400 గణేష్లు ఉంటాయి ఆదిలాబాద్ టౌన్లో. మార్నింగ్ 10 గంటల కల్లా పెద్ద వీధి అందరూ వస్తారు ఆడికి. ఆడ కొబ్బరికాయ కొట్టి గణేష్ కదిలిస్తే స్టార్ట్ అయింది మొత్తం. స్టార్ట్ అయినాక సాయంత్రం 8 గంటల కల్లా అందరూ బ్రహ్మాండంగా లైన్లోకి వచ్చేస్తారు అందరూ. ఆ విధంగా ఏర్పాటు చేయండి, ఎంత మంచి కూడా చూడండి. మీరు నైట్ 12 గంటలు చేసినా పొద్దున కూడా 12 గంటలకు అయిపోవచ్చు కదా. 12 గంటలు నేను చెప్పింది 24 గంటలు మీరు రోడ్డు మీద ఉండొచ్చు. ఇవాళ పొద్దున 10 గంటలు చేస్తే రేపు పొద్దున 10 గంటల దాకా చేసుకోవచ్చు. ఇది ప్రదర్శన చేసే అది ప్రదర్శన 10 నుంచి 12 గంటల దాకా డెకరేషన్ చేసుకోవాలి, పూజలు అయిపోవాలి, స్టార్ట్ చేసే విధంగా మీరు చేస్తారని ఏదో ఇద్దరు ముగ్గురు చెప్పిన మాట వినరండి, వాళ్ళు వదిలేయండి, ఏం కాదు. ఒకళ్ళిద్దరి కోసం మనం అందరం చెడిపోవాలి లేదు. ఎక్కువ రేటు గొప్ప, ఎంత ఎక్కువసేపు ఈ రోడ్డు మీద ఒకటే సెంటర్లో కదలకుంటే గొప్ప, అది కరెక్ట్ కాదు. దేవుడు ఎప్పుడు కూడా చాలా బ్రహ్మాండంగా ఎంత మంచి మనసుతోటే మంచిగా ఉంటేనే వాళ్ళనే దీవించుతాడు. మనం ఎన్నో చూస్తున్నాం చరిత్రలో అన్ని కూడా. మనం ఏదో వినాయక నాది గొప్ప, నేనే టాపు, నేనే వచ్చిందంటే అది దేవునికి మనం కొలిసే లక్షణం కూడా కాదు, అది కరెక్ట్ కూడా కాదు. అది అవన్నీ మర్చిపోవాలని కోరుతున్నాను నేను. భక్తి భావంతో చాలా మంచిగా చేసుకోవాలని, మీ కోఆపరేషన్ ఉంటే మేము 24 గంటల రోడ్డు మీద నిలబడి బందోబస్తు చేయడానికి మేము రెడీగా ఉంటాం ఎనీ టైం కూడా. దాన్ని మీ సహకారంతో, ఎందుకంటే లేదు సార్ 2 రోజులు రోడ్డు మీద పెడతాము, 2 గంటలు ఏమో మళ్ళీ ఇంటికి తినొస్తాము అంటే ఎక్కడ లేదు ఈ సిస్టమ్ ఎక్కడ లేదు. అది కరెక్ట్ కూడా కాదు. అది దీన్ని మీరు మళ్ళీ ఒకసారి ఆలోచించుకోవాలి. మీకు మీరు కూర్చొని మాట్లాడుకుంటే బెస్ట్ ఇది. అంతేకాని ఒకసారి ఇమ్మర్షన్ మూవ్ అయితే ఎక్కడ ఆగడానికి వీల్లేదు. ఇవాళ ఒక రోజల్లా మీరు రోడ్డు మీద ఉంటాం, మళ్ళీ ఆపుకుంటాం అనేది అది పద్ధతి కాదు. అది మీరు తెలుసుకోండి. ఎక్కడ మీరు మార్నింగ్ ఆ రోజు నవగానే 17వ మార్నింగ్ స్టార్ట్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఇమ్మర్షన్ అయ్యే విధంగా మీరు ఏర్పరచుకోవాలని. అవసరం ఉంటే నేను మళ్ళీ మీరు మీటింగ్ పెడితే నేను కూడా వస్తాను, మళ్ళీ మా అందరూ మాట్లాడతారు. మరి మాట్లాడుతూ మీరు అందరూ కూడా సహకారంతో ఈ పీస్ఫుల్గా అయిపోవాలని నేను రిక్వెస్ట్ చేస్తాను. ఇంకా ఎవరైనా ఉంటే సూచనలు చెప్పకుండా మనం.